కళ్ళ ముందు విజువల్స్ రూపంలో కనిపించేటివి కూడా జరుగుతున్న దారుణాన్ని దారుణాన్ని కూడా, జరుగుతున్న అరాచకాన్ని కూడా ఏ అదంతా ఫేక్, అదంతా ఫేక్, అదంతా ఫేక్ అని చెప్పి మాట్లాడే తెలుగుదేశం పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ మీడియా రోజు మనం చూస్తూ ఉన్నాం. కళ్ళ ముందు జరిగింది కూడా ఫేక్ అంటున్నారు ఇటువంటి వాళ్ళను. అయితే ఈ క్రమంలో ఈ నెల ఇరవై రెండు నుండి అసెంబ్లీ సమావేశం జరగబోతూ ఉన్నాయి. ఏవో శ్వేతపత్రాలట, వాటి మీద చర్చట, ఇంకేమైనా విడుదల చేస్తారేమో, అది ఒకవైపు. మరొకవైపు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా చేసిన ప్రకటన, వాళ్ళ అసెంబ్లీకి పోతాము అని చెప్పి చూడీ చేసింది. అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా అని చెప్పి చర్చ జరుగుతూ ఉండే. మేము అసెంబ్లీకి వెళ్తాం, గవర్నర్ దీని మీద మాట్లాడాలి, మాట్లాడకపోతే గట్టిగా అడుగుతాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, వీటి గురించి మాట్లాడినా, వీటిని లేవనెత్తినా స్పీకర్ అవకాశం ఇయ్యరు, తెలుగుదేశం పార్టీ మాట్లాడనీయదు, వాళ్ళకంత టైం ఉండదు, మైకు కట్ చేస్తారు, ఇదంతా ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ సీరియస్గా వైసీపీ మాట్లాడే ప్రయత్నం చేస్తే ఇటువైపు ఉన్న వీళ్ళందరూ కూడా తీవ్రంగా ఒకరి మీద ఒకరు విరుచుకుపడతారు, వాళ్ళ మైకులు బాగా పనిచేస్తాయి, డెఫినెట్లీ చాలా సీరియస్గా మాటలు అయితే ఉంటాయి. ఈ క్రమంలో అక్కడికి వెళ్తే, అసెంబ్లీకి వెళ్తే మాట్లాడనివ్వరు అని తెలుసు, నిజాలు చెప్పనివ్వరు అని తెలుసు, మైకులు ఇవ్వరు అని తెలుసు, టైం ఇవ్వరు అని తెలుసు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తాము, గట్టిగా దీని మీద అడుగుతాము అని చెప్పి ప్రకటించారంటే డెఫినెట్లీ వీళ్లకు ఈ అంశాలన్నింటినీ లేవనెత్తే అవకాశం ఇవ్వట్లేదు, అధికార పక్షం తప్పించుకుంటుంది, మాకు మా గొంతు ఏమంటారు అసెంబ్లీలో మూసేస్తున్నారు, మా నోరు మూసేస్తున్నారు, అసెంబ్లీలో అసలు మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు అని జనానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుజువులు చూపించాలని చెప్పి అనుకుంటున్నారేమో అనిపించింది నాకు. అక్కడ వాళ్ళు ఎటు అవకాశం ఇవ్వరు, ఇంకేమైనా ఎక్కువ మాట్లాడితే తీసుకొచ్చి ఆ మార్షల్స్తో బయటపడేస్తారు. అయినా మరి అక్కడికి వెళ్ళి గట్టిగా అడుగుతాము అని అంటే అడిగితే అడగనివ్వట్లేదు అన్న నిజం కూడా జనానికి తెలియాలి కదా. సో జనానికి ఈ సాక్ష్యం కూడా వదిలి, ఎందుకంటే ఈ ప్రూఫ్ కూడా చూపెట్టాలి అని నాకు అదే అనిపిస్తుంది. జనానికి ఈ ప్రూఫ్ కూడా చూపెట్టాలి, అసెంబ్లీ వేదిక మీద నుండి ఏ విధంగా ప్రజాస్వామ్య గొంతు నొక్కేస్తున్నారు, నడి రోడ్ల మీద అరాచకం చేసుకుంటూ ఏ విధంగా వాళ్ళ ప్రవర్తన ఉందో అని చెప్పి జనానికి తెలియజెప్పడం కోసమే వెళ్తున్నారు అనుకుంటాను. నాకు తెలిసి ఒకరోజే, ఆ రోజు వీళ్ళు ఎప్పుడైతే సీరియస్గా మాట్లాడదాం అనుకుంటారో ఈ నిజాలన్నింటినీ వాళ్ళు మాట్లాడనియరు, ఇంకా అంతే, అక్కడితోటి బంద్. ఈ శాసనసభ సమావేశాలు అయిపోయేంత వరకు వీళ్ళు సస్పెండ్ చేయడం, ఇంకా అసలు టైం ఇవ్వకపోవడం, ఇటువంటివన్నీ జరుగుతాయి. సో అసెంబ్లీకి వెళ్తే మంచిదే, అక్కడ చర్చలు జరిగితే మంచిదే. ఇవేమి మనం ఊహించలేము, ఇవేమి మనం ఊహించలేము. అయినా జగన్ గారు వెళ్తున్నారంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో జనానికి చూపెట్టడం కోసమే మాత్రమే నాకు అనిపిస్తూ ఉంది. చూద్దాం అసెంబ్లీ సమావేశం స్టార్ట్ అయితే ఎట్లుంటుంది.